హలో అండి, welcome back my channel. మా డీడీ ఛానల్ వాచ్ చేస్తున్న మా ప్రేక్షకులందరికీ, మా వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Thank you for watching. ఈరోజు మన ఛానల్లో రథ సప్తమి పూజా విధి, అలాగే మా ఇంట్లో రథ సప్తమి వేడుకలు ఎలా చేసుకున్నాము, ఈ వీడియో అయితే మీకోసం. ఇంకెంత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రథ సప్తమి శుభాకాంక్షలు. ఆ రోజు మనం ఉదయాన్నే నాలుగు గంటలకి ప్రాతకాల స్నానం ఆచరించిన తర్వాత, అంటే ప్రతి ఒక్కరికి నాకు తెలిసే ఉంటుంది, ఏడు రేగిపళ్ళు, ఏడు జిల్లేడు ఆకులు, అలాగే రేగి ఆకులు, ఒక చిల్లర కాయిను మన తల మీద అలాగే రెండు భుజాల మీద పెట్టుకొని స్నానం ఆచరించడం అయితే అందరూ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని ప్రీతి. ఇంకా ఆ రోజు ముఖ్యంగా మనం అందరూ చేసేది ఇలాగా పిడకలతో కానీ, ఆరు బయట కానీ, లేదంటే మనం వీలు కాదు అపార్ట్మెంట్లో వాటిలోని పెద్ద హౌస్లో ఉంటున్నాము అనుకుంటే కనీసం మన స్టవ్నైనా శుభ్రపరచుకొని ఇలాగా పాలను తీసుకొని ఏదైనా మంచి ఒక రాగి ఇత్తడి గిన్నెని తీసుకొని ఆ గిన్నెకి పసుపు రాసి ఇలా పాలని మూడు సార్లు పొంగించాలి. ఇలా నేనైతే స్టవ్ మీదే పొంగించానండి. కొందరైతే సూర్యుడికి ఎదురుగా ఆరు బయటన లేదంటే టెర్రస్ మీద, డాబా మీద, సూర్యకిరణాలు పడే చోటు ఎక్కడైనా కూడా ఇలా పాలని పొంగించవచ్చు. ఇప్పుడైతే ఈ బిజీ బిజీ లైఫ్లో మనం పాలని ఆరు బయటన ఇలా పిడకలతో పొంగించడం కష్టంగా ఉందని నేను ఒక పిడక తీసుకొని దాన్నే స్టవ్ మీద పెట్టి ఇలా మూడు సార్లు అయితే పాలు పొంగించి బియ్యం శుభ్రంగా కడుక్కొని అందులో వేసి ఇలా చెరుకుగడ సాయంతో ఆ బియ్యాన్ని మెత్తగా కుక్ చేసుకొని పాలతోనే అందులోనే ఇలాగా బెల్లం పొడి అయితే నేను ఇంకో రెండు మూడు కప్పులు కూడా యాడ్ చేసి ఇలా నేను పరమాన్నం తయారు చేశాను. ఇంక ఇందులో మనం ఇంకేవి యాడ్ చేయకూడదు, కిస్మిస్, జీడిపప్పులు అవి కూడాను. ఓన్లీ బెల్లం పరమాన్నం అంటేనే సూర్యునికి చాలా ఇష్టం. ఇంక అందులో ఇంకేమీ మిక్స్ చేయకుండా ఇలా మనం ముందుగా పరమాన్నం అయితే సిద్ధం చేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని స్వామివారికి నైవేద్యం పెడతాం. ఇంకా పూజా విధికి వెళ్ళిపోదాం. నేనైతే ఆరు బయట సూర్యుడి కిరణాలు మా ఇంట్లో డైరెక్ట్గా పడే చోటకి అక్కడైతే నేను పూజ అయితే నిర్వహించాను. శుభ్రమైన ఒక పీట తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దానికి శుభ్రంగా పసుపు రాసుకొని దాని మీద సూర్యుని ప్రతిబింబం లేదంటే పద్మం ఏదైనా మీకు నచ్చిన ముగ్గు ఒకటి వేసుకొని దాన్ని పసుపు కుంకుమ అక్షంతలతో బాగా అలంకరించుకొని ఆ పీఠం మీద స్వామివారిని ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకున్న దాని మీద అరిటాకులు రెండు వేసుకొని దాని మీద ఇలా నేను అరిటాకులు వేసాను. దాని ముందే నేను రథం ముగ్గు కూడా ఒకటి వేసాను. దాని మీద ఇలా కొంచెం బియ్యం కానీ అక్షంతలు వేసి స్వామివారి పటం ఉంచి ఏదైనా ఒక మాలని తయారు చేసుకొని స్వామివారికి అందమైన పువ్వులతో అటి కూడా మనం ఇలా అలంకరించుకోవాలి. ఈ పూజను ఏదో అంగు ఆర్భాటంగా అన్ని కలశాలు అవి పెట్టి అంతే చేయవలసిన అవసరం అయితే లేదండి. చాలా సింపుల్గా స్వామివారికి ఇష్టంగా ఒక రథం అయితే ఏర్పాటు చేసి మనం ముందుగా తయారు చేసుకున్న బెల్లం పరమాన్నాన్ని స్వామివారికి సమర్పిస్తూ అష్టోత్తరాలు, అలాగే ఆదిత్య హృదయం, అలాగే సూర్యుని అష్టకం అన్నీ కూడా చదువుకుంటూ స్వామివారిని మన ఇంటికి ఆవాహన చేసి స్వామివారి దీవెనలు మనకి ఇవ్వాలని చెప్పి పూజ అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున సూర్యుడు ఏడు రథాలు వేసుకొని ఈ భూప్రపంచం మొత్తం కూడా తిరుగుతూ ఆయన యొక్క కిరణాలు ప్రవలింపచేస్తూ ఉంటాడని ప్రీతి అండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇలా ఏడు చిక్కుడుకాయలు, చిక్కుడాకులు, అలాగే రేగిపళ్ళు, జిల్లేడాకులుతో, జిల్లేడు పువ్వులతో కూడా ఇలా ప్రతి ఒక్కరు రథం అనేది తయారు చేసి స్వామివారి ముందు పెట్టి ఆ రథాన్ని కొంచెం ఇలా అటు ఇటు జరుపుతూ స్వామివారు రథంతో మన ఇంటికి కూడా వచ్చారని చెప్పి ఇలాగ ప్రతి ఒక్కరు రథం అయితే తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇలా రథసప్తమి నాడే కాకుండా ఈ మాఘమాసం అనేది సూర్యుని చాలా ప్రీతిమైన మాసం. రథసప్తమి రోజు వీలు కాని వాళ్ళు ఈ నాలుగు ఆదివారాలు, అంటే మనకి మాఘమాసంలో వచ్చే నాలుగు ఆదివారాలు ఉంటాయి. ఈ ఆదివారం అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైన ఆదివారంగా చెప్పవచ్చు సూర్యునికి. ఆ రోజైనా సరే ఇలా మనం ఆరు బయట రథం కట్టుకొని పరమాన్నం వండుకొని స్వామివారి అష్టోత్తరం, అలాగే అష్టకం, ఆదిత్య హృదయం మనం సూర్యుని పటం ముందు దీపారాధన చేసి అలాగే అర్ఘ్యపాద్యాలన్నీ సమర్పించి నైవేద్యం సమర్పించి అష్టోత్తరం చేసి అలాగే ఆదిత్య హృదయం పఠించి స్వామివారిని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా వేడుకుంటే శ్రీ సూర్యనారాయణమూర్తి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై, ప్రతి ఇంటిపై, ప్రతి వారిపై ఉంటాయని ప్రీతి. ఈ సూర్యుని గురించి చెప్పాను కదండి. ఆదివారం ఎస్పెషల్లీ ఆదినారాయణమూర్తి నోములు అని కూడా కొంతమంది నోస్తూ ఉంటారు. అంటే జ్వాల విసురుతూ ఉంటారు. అన్ని మొలకలు, అలాగే అరటిపళ్ళు, గుమ్మడికాయ అన్నీ కూడా స్వామివారికి విసురుతూ ఉంటారు. అంటే ఆ స్వామివారికి సమర్పించి అలా పూజ కూడా నిర్వహిస్తూ ఉంటారు. మీరు రథసప్తమి పూజ చేయలేదు అని బాధపడుతూ ఉంటే ఈ వచ్చే ఆదివారం అయినా కనీసం ఇలా సూర్యునికి ఇలా దీపారాధన చేసి స్వామివారికి ఇష్టమైన పరమాన్నం వండి అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు కూడా సమర్పించి స్వామివారికి పూజ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please do like and subscribe. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి ఏమంటున్నారో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.